ఏంటంటే రోజుకి కనీసం ఒక 3 to 4 litres మనము తాగే ద్రవ పదార్థాలు తీసుకోవాలండి. పర్టికులర్గా ఫస్ట్ వాటర్ ఒకటి, రెండోది ఏంటంటే కొబ్బరి నీళ్ళు కానీ ఎనీ జ్యూస్, మనం ఎన్ని రకరకాల జ్యూసెస్ ఉన్నాయి, ఏ సీజన్లో వచ్చే ఆ సీజన్ జ్యూసెస్ తీసుకోవచ్చు. నాలుగోది ఏంటంటే మనం తీసుకోకూడనివి కొన్ని ఉన్నాయండి. పర్టికులర్గా మనం రెడ్ మీట్ అంటాం, పర్టికులర్గా మటన్ లాంటివి కానీ ఎక్కువ వాడకూడదండి. అట్లనే సాల్ట్ అనేది బాగా రెస్ట్రిక్ట్ చేసుకోవాలి. జనరల్గా కూడా మనకు అంటే బాడీలో సాల్ట్ అనేది ప్రతి జబ్బుకి అది ప్రాబ్లమాటిక్ కాబట్టి బీపీలకి కానీ రకరకాల వాటికి. సో సాల్ట్ అనేది రెస్ట్రిక్టెడ్గా తినాలి. అంటే మనం రోజుకి 1 నుంచి 1.5 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువగా తీసుకోకూడదు. పర్టికులర్గా ఈ మన ఊరగాయల్లో వాటిలో ఎక్కువ ఉంటుంది కాబట్టి, లేదా ప్యాక్డ్ ఫుడ్స్ ఉంటాయి, మనం చాలామంది వస్తుంటారు, వాటిలో కూడా ఎక్కువ ప్రిజర్వేటివ్స్ అన్నీ వేస్తారండి, అలాంటివి అవాయిడ్ చేయాలి. అట్లనే కూల్ డ్రింక్స్ లాంటివి అవాయిడ్ చేయాలి. మనం తీసుకోవాల్సింది న్యాచురల్వి ఏదైనా పర్లేదు, జ్యూసెస్ కానీ కొబ్బరి బొండాలు కానీ బార్లీ నీళ్ళు కానీ ఇవన్నీ కూడా మనకు సేఫ్గా ఉంటాయి, కిడ్నీస్ని కూడా ప్రొటెక్ట్ చేస్తాయండి. అట్లానే లెమనేడ్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మన నిమ్మకాయ కానీ సిట్రస్ ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో బత్తాయిలు, అవి చాలా మంచిది.